ప్రముఖ దర్శకుడు భారతీరాజాకు పుత్రవియోగం. ప్రముఖ తమిళ దర్శకుడు భారతీరాజా ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. ఆయన కుమారుడు, నటుడు, దర్శకుడు మనోజ్ గుండెపోటుతో చెన్నైలోని నివాసంలో మంగళవారం మరణించారు. నెల కిందట ఆయనకు ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. వైద్యుల సూచన మేరకు ఇంట్లో ఉంటూ చికిత్స పొందుతున్న ఆయనకు 3 రోజుల కిందట ఆరోగ్యం దెబ్బతింది. అకస్మాత్తుగా మంగళవారం సాయంత్రం కార్డియాక్ అరెస్ట్తో తుది శ్వాస విడిచారు. ఆయనకు భార్య నందన, కుమార్తెలు ఆర్థిక, మదివదిని ఉన్నారు. తమిళంలో తండ్రి దర్శకత్వంలో 1999లో విడుదలైన తాజ్మహల్ చిత్రం ద్వారా మనోజ్ కథానాయకుడిగా పరిచయమయ్యారు. సినిమా ఆశించిన మేర ఆడకున్నా ఏఆర్ రెహమాన్ సంగీతంలోని పాటలన్నీ హిట్ అయ్యాయి. 2005లో విడుదలైన చాతుర్యం చిత్రంలో నటించి తనతో నటించిన నందనను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. తమిళంలో వర్షమెల్లం, వసంతం, సముద్రం, అల్లి అర్జున తదితర చిత్రాల్లో నటించిన బ్రేక్ లభించలేదు. దీంతో నెమ్మదిగా సినిమాలకు దూరమయ్యారు. తర్వాత కొన్ని చిత్రాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించారు. 2022లో విడుదలైన విరుమన్ ఆయన చివరి చిత్రం. తండ్రి బాటలో దర్శకత్వం చేపట్టాలన్నది ఆయన ఆకాంక్ష. దర్శకులు మణిరత్నం, శంకర్ వద్ద సహాయక దర్శకుడిగా పనిచేశారు. మార్గవి తింగల్ చిత్రం ద్వారా 2023లో దర్శకుడిగా పరిచయమయ్యారు. అందులో భారతీరాజా అతిథి పాత్ర పోషించడం గమనార్హం. అయితే ప్రముఖ సంగీత దర్శకుడు భారతీరాజా కుమారుడు మనోజ్ నిన్న మంగళవారం హఠాత్తుగా మరణించారు. అయితే ఈయనకు కొన్ని రోజుల కిందట, కొన్ని నెలల కిందట ఓపెన్ హార్ట్ సర్జరీ జరిగింది. అయితే వైద్యుల సూచన మేరకు ఇంట్లోనే ఉంటూ చికిత్స పొందుతున్న మనోజ్, ఇతనికి 3 రోజుల కిందట ఆరోగ్యం దెబ్బతింది. అకస్మాత్తుగా మంగళవారం సాయంత్రం కార్డియాక్ అరెస్ట్తో మనోజ్ మరణించారు. ఆయనకు, మనోజ్కు భార్య, ఇద్దరు కుమారులు, కుమార్తె ఉన్నట్టు తెలుస్తుంది. మా భార్య పేరు నందిని. ఈమె కూడా ఆమె ఒక సినిమాలో వీరు హీరో హీరోయిన్ నటించారు. ఆ సినిమా అంతా వీరు ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు తెలుస్తుంది. ఈయనకి ఇద్దరు కుమార్తెలు ఆర్థిక, మదివదిని ఉన్నారు. ఆ కుటుంబానికి శాంతి కలగాలనేసి, అలాగే ప్రముఖ డైరెక్టర్, తమిళ డైరెక్టర్ భారతీరాజా మనోధైర్యంగా ఉండాలని కోరుకుంటూ ఆత్మ శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాను.